హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగుండాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది మా ఎడ్ల పాక అన్నమాట. ఇందులో మేము ఎడ్లు కట్టేస్తాం. అదేవిధంగా వ్యవసాయ పనిముట్లు, వ్యవసాయానికి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ పెడతాం అన్నమాట. వీటికి కూడా సపరేట్గా మేము పాక కట్టుకుంటాం. ఎందుకంటే వ్యవసాయానికి సంబంధించినవి చాలా ఉంటాయి కదా, నాగళ్ళు అవన్నీ కూడాను. పాక విప్పేసి, పాత ఆకు విప్పేసి దూరంగా వేసేసి కాల్చేస్తామన్నమాట. ఇప్పుడు కొత్త ఆకుతో కట్టేస్తున్నారనమాట మా నాన్న వాళ్ళు, బ్రదర్స్ అందరు కూడా. మేమందరం అందిస్తున్నాం ఫ్రెండ్స్. ఇది తాటాకు ఫస్ట్ మనం చెట్టు నుండి కొట్టిన తర్వాత ఆరాక మంచిగా అప్పుడు కప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది చాలా పెద్ద పాక అనమాట, అందుకనే కొంచెం కొంచెం టైం పడుతుంది అనమాట ఈ పాక కప్పడానికి. చూడండి, ఇదంతా తాటాకు అనమాట. మనం తాటాకు కప్పేటప్పుడు ఫస్ట్ మనం నీటితో తడపాలి ఫ్రెండ్స్. అట్లయితేనే తాటాకు చినిగిపోకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆరిపోయి ఉంటుంది కదా సమ్మర్లో. తాటాకు కప్పేటప్పుడు మెత్తగా ఉండడానికి అనేసి ఇట్లా తడిపేస్తారనమాట. ఇగో చూడండి, సగానికి కప్పడం అయిపోయింది ఫ్రెండ్స్, అయిపోవచ్చిందనమాట లాస్ట్కి. ఈ విధంగా మా పల్లెటూరులో ప్రతిదానికి వంటకి వేరే పాకు ఉంటుంది, వ్యవసాయ పనిముట్లు పెట్టడానికి వేరే పాకు ఉంటుందన్నమాట. Please subscribe my channel.